బాల ప్రత్యేక దృష్టి సారించి జూన్ 30 నాటికి నంద్యాలను కార్మిక రహిత జిల్లాగా తీర్చిదిద్దేందుకు అధికారులు కృషి చేయాలని కలెక్టర్ డాక్టర్ కె శ్రీనివాసులు ఆదేశించారు. నంద్యాల కలెక్టరేట్లోని తన ఛాంబర్లో జిల్లా టాస్క్ ఫోర్స్ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జూన్ 1 నుంచి 30వ తేదీ వరకు జిల్లా వ్యాప్తంగా బాల కార్మికులను గుర్తించేందుకు స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలని చెప్పారు. బాలలను పనిలో పెట్టుకున్న యాజమాన్యపై కఠిన చర్యలు తీసుకోవాలని సూచించారు. బడి బయట ఉన్న బాలలను గుర్తించి వయస్సు నిర్ధారించి ఆరోగ్య పరీక్షలు నిర్వహించాలన్నారు. వీధి బాలలను గుర్తించి అంగన్వాడీ కేంద్రాలు చేర్పించేందుకు చర్యలు తీసుకోవాలన్నారు.